చేస్తున్నాను. ఇదిగోండి బాస్మతి బియ్యం ఒక గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు నీళ్లు పోస్తున్నాను. బియ్యం కడిగి పెట్టుకున్నాను ముందే. ఒకటిన్నర గ్లాసు నీళ్లు ఇదిగోండి పొయ్యి మీద పెట్టేస్తున్నాను. కుక్కర్లో వేసి ఒక రెండు విజిల్స్ కొట్టాక ఆపేయాలి. కొంచెం సాల్టు, కొంచెం ఆయిల్, ఆయిల్ కొంచెం వేస్తే అన్నం కొంచెం పొడి పొడి వస్తుంది. పొయ్యి అంటించి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. ఇంకో జీడిపప్పు, కొత్తిమీర తరుగు, మిరియాలు పొడి చేస్తాను. హోల్ గరం మసాలా, ఇంకోటి అల్లం. నాలుగు క్యారెట్ తీసుకున్నాను, చెక్కు తీసేసి తురుముతాను. రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రవ్వలు చిన్న ముక్కలు తరగాలి. పచ్చిమిర్చి చిన్న ముక్కలు తరుగుతున్నాను, తరిగేసి ఉంచాలి. పచ్చిమిర్చి చిన్న ముక్కలు తరిగేసి ఉంచాలండి. తర్వాత ఉల్లిపాయలు తరగాలి. వెల్లుల్లి, అల్లం చిన్న చిన్న ముక్కలు తరిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత క్యారెట్ బాగా కడిగేసి చెక్కు తీసేసి చిన్న అదే తురిమేసి ఉంచాలి. ఈలోపు రైస్ అయిపోద్ది. రైస్ అయిపోతే చల్లార్చి పోపేస్తాను. పోపు అయిపోద్ది అన్నం. క్యారెట్ బాగా తురిమేయాలండి. నాలుగు క్యారెట్లు తురిమేస్తున్నాను. ఇదిగోండి, ఏది ఏ కూర లేదు ఇవాళ ఏం చెయ్యాలి అనేటప్పుడు ఇలా చేసి పిల్లలకి పెట్టవచ్చు, మనం కూడా కొద్దిగా తినవచ్చు. అప్పుడు మాట్లాడు. అన్నం చల్లారిపోయిందండి. ఇప్పుడు స్టవ్ అంటిస్తున్నాను. స్టవ్ అంటించి కడాయి పెట్టాను. రెండు స్పూన్లు ఆయిల్ వేస్తాను.
కొంచెం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తే బాగుంటుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిందండి. ఇదిగోండి దాల్చిని, మరాఠా మొగ్గ, అనాస పువ్వు, లవంగాలు, ఇలైచి వేస్తాను. ఇప్పుడు చిన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి వేస్తున్నాను. చిన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు. వెల్లుల్లి వేగుతున్నాయండి. చిన్న చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు పంటి కింద కొంచెం కనబడతాయని ఈ వేరేగా పెట్టాను. పచ్చిమిర్చి తరుగు నాలుగు పచ్చిమిర్చి. ఇదిగోండి ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఒకటి. జీడిపప్పులు ఒక పది తీసుకున్నాను, అవి వేసేస్తున్నాను. క్యారెట్ తురుము వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇది వేసాక కాసేపు వేగాలి. ఇది కొంచెం మూత పెడతాను. సాల్ట్ కూడా వేసేస్తాను రైస్కి దీనికి సరిపోయినట్లు. మూత పెడతాను. ఇప్పుడు మూత తీసి చూస్తాను ఎంతవరకు అయిందో. క్యారెట్ ఆరెంజ్ కలర్ కాకుండా కొంచెం లైట్ కలర్లో ఉంది ఇది, కానీ బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. తింటే ఎలా ఉంటుందో తిన్న తర్వాత తెలుస్తుంది. ఇంకా కొంచెం క్యారెట్ మగ్గితే అప్పుడు రైస్ వేసేసుకుందాం. మరి కొంచెం మూత పెడతాను. తీసి చూద్దామా? అయిపోయినట్లే, క్యారెట్ బాగా వేగింది. ఇప్పుడు రైస్ వేసేద్దాం.
రైస్ వేసేసుకుందామండి. మా ఇద్దరికి సరిపడ్డ రైస్ వేసుకుంటున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్ కట్టొచ్చు. మనం ఎక్కడికైనా సడన్గా వెళ్ళాలంటే సింపుల్గా చేసేసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని వెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి, చాలా ఈజీ. బాగా కలుపుతాను. మర్చిపోయాను, మిరియాల పొడి కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, కొద్దిగా పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోండి. క్యారెట్ రైస్ అయిపోయినట్లే. ఫైనల్గా కొత్తిమీర తరుగేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా బౌల్లో వేసేయడమే. ఫైనల్గా కొంచెం నిమ్మకాయ నిమ్మరసం పిండుకుంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది. ఇంకంతేనండి, అయిపోయింది. అయితే
ఉండు, ఇప్పుడు చెప్పు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bhagirathi Real Vlogs. Thank you, bye.